Hi guys, welcome to my channel. మేము రీసెంట్గా యాదగిరిగుట్ట వెళ్ళి అక్కడ నుండి స్వర్ణగిరి టెంపుల్ వెళ్ళాము. హైదరాబాద్ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఈ స్వర్ణగిరి టెంపుల్ ఉంది. యాదగిరిగుట్ట నుండి ఎయిటీన్ కిలోమీటర్స్ దూరం పడుతుంది ఈ టెంపుల్కి. ఈ ఆలయాన్ని యాదాద్రి తిరుమల అని కూడా అంటారు. మన దగ్గర లగేజ్ ఉంటే టెంపుల్ ఎంట్రన్స్ లోపలికి రాగానే అక్కడ మనం లగేజ్ డిపాజిట్ చేయొచ్చు. టెంపుల్లోకి ఎంటర్ కావాలంటే వైకుంఠ ద్వారం నుండే ఎంటర్ కావాలి. ఈ ద్వారాన్ని వైకుంఠ ద్వారం అంటారు. స్వామివారి పాదాలను దర్శనం చేసుకొని లోపలికి ఎంటర్ కావాలి. ఈ టెంపుల్ ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో భువనగిరి జిల్లా Manepally Hills లో ఉంది. తెలంగాణలోనే అతిపెద్దదిగా చెప్పబడే పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఈ టెంపుల్లోనే ఉంది. ఇక్కడ నూట ఎనిమిది మెట్లు ఉన్నాయి. ఈ ప్లేస్ని దశావతార మండపం అంటారు. శ్రీ మహావిష్ణువు దశావతారాలను మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. వరాహ అవతారం, నృసింహ అవతారం, శ్రీ వామన అవతారం, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, కల్కి అవతారం. ఈ గోపురం ముందు నుండే దేవుని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఈ మండపాన్ని హనుమాన్ మండపం అంటారు. మధ్యలో వినాయకుని టెంపుల్ ఉంది. టెంపుల్కి వచ్చే స్త్రీలందరూ స్లీవ్లెస్ వేసుకోవద్దండి, జీన్స్ వేసుకోవద్దు, జుట్టు విరబోసుకొని రాకూడదు, టెంపుల్ నియమాలు. ఈ మండపాన్ని గరుడ మండపం అంటారు. టెంపుల్ చుట్టుముట్టు ఈ విధంగా ఉంటుంది. ఈ ఏకశిలా హనుమాన్ విగ్రహం నలభై అడుగులు ఉంది. ఈ హనుమాన్ మండపం వెనుక పిల్లర్పై బంగారు గరుడ విగ్రహం ఉంది. మూల విరాట్టును దర్శనం చేసుకున్నాక ఈ ద్వారం నుండే బయటికి రావాలి. దేవుడికి ముడుపులు ఇక్కడ కట్టారు చూడండి. ఈ ఆలయ నిర్మాణానికి సిమెంట్ యూజ్ చేయలేదు. దానికి బదులుగా రాతి చెక్కడం, ఇంటర్లాకింగ్ యొక్క పురాతన పద్ధతులను యూజ్ చేశారు. హనుమాన్ మండపం పక్కకే జయగంట మండపం ఉంది. ఒకటిన్నర టన్నుల బరువున్న ఈ భారీ కాంస్య గంట భారతదేశంలోనే రెండవ అతిపెద్ద గంట అంట. ఈ ఆలయ రూపకల్పన ద్రావిడ శైలిలో ఉంది. ఈ హనుమాన్ మండపం నూట ఇరవై అడుగుల ఎత్తు ఉంది. ఈ మండపం ఏర్పాటు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అంటున్నారు. ఈ ఆలయం నిర్మించడానికి ఏడు సంవత్సరాల సమయం పట్టింది అంటున్నారు. ఈ ఆలయ బడ్జెట్ ఐదు వందల కోట్లు అంటున్నారు. భూవరాహ మండపము కిందికి వెళ్తే కోనేరు ఉంటుంది. అక్కడ క్రింద ఒత్తులు అమ్ముతున్నారు. మనము దేవుడికి దీపం ముట్టించుకోవాలంటే కిందికి వెళ్ళి అక్కడ కనిపిస్తుంది చూడండి, అక్కడ ముట్టించుకోవచ్చు. శ్రీకృష్ణుని విగ్రహం ఉంది. వినాయకుని టెంపుల్ అని చెప్పాను కదండి, ఇక్కడేనండి మెయిన్ ద్వారం.
దీపాలు వెలిగించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి దీపాలు వెలిగించవచ్చండి. స్వామివారి పాదాలు ఉన్నాయి, వెంకటేశ్వర నామాలు. నేను మా వదిన ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నాం. వీక్ డేస్లోనే వెళ్ళాలి, వీకెండ్లో వెళ్తే చాలా రష్ ఉంటుంది. మేము వీకెండ్లోనే వెళ్ళాము. మాకు దర్శనానికి చాలా టైం పట్టింది. మేము ఫ్రీ దర్శనంలో వెళ్ళాము. ఫిఫ్టీ రూపీస్ దర్శనం టికెట్ తీసుకుంటే కొంచెం ముందుగా దర్శనం జరుగుతుంది. కోనేరులోనికి వెళ్ళాలంటే ఈ ద్వారం గుండానే వెళ్ళాలి. కోనేరులో మళ్ళీ నాలుగు మండపాలు ఉన్నాయి. నాలుగు మండపాలు నాలుగు వేదాలకు నిదర్శనం. కోనేరులోకి వెళ్ళే ముందు భూవరాహస్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటారు. ఈ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని కూడా అంటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత నా అనుభవం మీకు చెప్పాలనుకుంటున్నాను. స్వామిని చూడగానే ఎంత అద్భుతంగా అనిపించిందంటే, చాలా భారీ ఎత్తైన విగ్రహం, ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది. లక్ష్మీ మండపం కూడా చాలా బాగుండే. ఆ వెంకటేశ్వర స్వామిని చూడగానే నాకు ఏమనిపించిందంటే, ఈ స్వామి కోసం ఎన్ని గంటలైనా వెయిట్ చేయొచ్చు. మూల విరాట్టు అత్యద్భుతంగా ఉండే. పద్మావతి అమ్మవారి విగ్రహం కూడా ఎంత బాగుండెనో. మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం మర్చిపోకండి. ఈ గోమాత, గజరాజు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. కళ్యాణ మండపం, అన్నదాన సత్రంని నేను వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా తీస్తాను. కళ్యాణ మండపం స్టార్టింగ్లో ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంచారు. లోటస్ ఫ్లవర్ డిజైన్లో వెంకటేశ్వర స్వామి ఉన్నట్టుగా ఎంత బాగుందో చూడండి. తలనీలాలు కూడా. ఆ వెనుకున్నదే కళ్యాణ మండపం. ఇదేమో అన్నదానానికి వెళ్తుంటే దారిలో ఉంది. ప్రతి ఒక్కరూ అన్నదానానికి వెళ్ళండి, భోజనం చేయండి. వంట అమృతం లాగుంది. Thank you for watching. జై శ్రీమన్నారాయణ.